Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ 1, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ప్రస్తుతానికి మనకి 3 బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు అయితే కనుక అందుబాటులో ఉన్నాయని చెప్పేసి మనకు తెలుసు కదా. kuwait city లో ఒకటి, జిలి వాల్ష్వేక్, అలాగే ఫహీల్. నాలుగో బ్రాంచ్ని కూడా జహరా ప్రాంతంలో ఓపెన్ చేస్తారు అని చెప్పేసి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో ఆ బ్రాంచ్ని ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ్ స్వైకా గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేతుల మీదుగా ఇవాళ దాన్ని ప్రారంభించారు. ఈ బిఎల్ఎస్ సేవా సెంటర్లో ప్రస్తుతానికి మిగతా బిఎల్ఎస్ సేవా సెంటర్లో ఉన్నటువంటి సర్వీసులు ఏవైతే మనకి అందుబాటులో ఉంటాయో ఆ అన్ని సర్వీసులు కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయి. నేను టైమింగ్స్ వచ్చి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికి రమదాన్ మాసం కాబట్టి రమదాన్ మాసం ముగిసిన తర్వాత టైమింగ్స్ అయితే కనుక వేరేగా ఉంటాయి. ఆ టైమింగ్స్ మళ్ళీ మీకు నేను తెలియజేస్తాను. సో ప్రస్తుతానికైతే కనుక ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. అయితే ఆఖరి టోకెన్ వచ్చి మధ్యాహ్నం 1:30 తోటి ముగిస్తుంది. సో 1:30 లోపే మీరు అక్కడికి చేరుకున్నట్లయితే మీకు అక్కడ ఏవైతే మీరు సర్వీసులు పొందాలనుకుంటున్నారో ఆ సర్వీసులు పొందడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అన్ని సర్వీసులు ఏదైనా అందుబాటులో ఉంటాయి, అంటే మిగతా సెంటర్లో ఉన్నట్లాగానే. సో ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించిన సర్వీసులు కావచ్చు, పాస్పోర్ట్ అడ్రస్ చేంజ్కి సంబంధించినట్టు కావచ్చు, అలాగే ప్రస్తుతానికి వైట్ పాస్పోర్ట్లు ఏవైతే జారీ చేస్తున్నారో వాటిని మనం అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ చేసుకోవచ్చు. కాబట్టి జహరా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే అబ్దల్లి కావచ్చు, ముత్లా కావచ్చు, సాద్ అల్ అబ్దుల్లా కావచ్చు, జాబర్ అహ్మద్ కావచ్చు, జహరా చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఈ సెంటర్కి వచ్చి ఆ సర్వీసులు కనుక మీరు ఉపయోగించుకోవచ్చు. దీని అడ్రస్ కనుక మనం చూసుకున్నట్లయితే చాలా సింపుల్గా చెప్తాను మీకు. జహరా ప్రాంతంలో మీకు అందరికీ ఆన్ కాస్ట్ తెలుసు, అంటే గల్ఫ్ మార్కెట్ ఉండేది, ఇంత ప్రస్తుతానికి వచ్చి ఆన్ కాస్ట్. సో దానికి దగ్గరలోనే ఎన్బీకే బ్యాంక్ అంటే వతని బ్యాంక్ అని చెప్పేసి ఉంటుంది. ఆ వతని బ్యాంక్లో ఇంకొక ఆల్ముల్లా బ్రాంచ్ అయితే కనుక ఉంది. అక్కడ ఆన్ కాస్ట్ దగ్గర ఉన్నటువంటి ఆల్ముల్లా బ్రాంచ్ కాకుండా వతని బ్యాంక్ పక్కన ఇంకొక ఆల్ముల్లా బ్రాంచ్ ఉంటుంది. దానికి ఆనుకొని మెగా మార్ట్ అని చెప్పేసి ఒక సూకుగాడు ఉంటుంది. సో అదే బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఈ బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రం అయితే కనుక. మీకు నేను కుదిరితే రేపు అక్కడ డైరెక్ట్గా వెళ్ళి ఒక వీడియో కూడా చేసి పెడతాను. సో అడ్రస్ చాలా క్లియర్గా మీకు అర్థం అవడం కోసం చెప్పేసి. సో ఏదైనప్పటికీ జహరా ప్రాంతంలో కూడా మనకి ఈ బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రం అయితే కనుక అందుబాటులోకి వచ్చింది. సో మీకు ఎవరికైనా సరే ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రంలో అందినటువంటి సేవలు ఎవరైనా పొందాలనుకున్నట్టుకుంటే మీరు అక్కడికి వెళ్ళొచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ముఖ్యంగా వైట్ పాస్పోర్ట్ల కోసం ఎవరైతే kuwait city కానీ జిలీబాల్షువే కానీ వెళ్ళి ఇబ్బందులు పడుతుంటారు కదా, ఎందుకంటే అక్కడ రద్దీ ఎక్కువగా ఉంది. సో అలా కాకుండా మీరు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక్కడే మీరు ఆ సర్వీస్ని కనుక పొందొచ్చు. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఉన్నాయి, వాటిని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు. అయితే దీనికి సంబంధించిన లొకేషన్ కూడా మీకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. లేదంటే నేను రేపు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఒక వీడియో కూడా తీసి మీకు పెడతాను. సో దాన్ని బట్టి మీకు ఒక పూర్తి క్లారిటీ అయితే కనుక వస్తుంది. సో ఏదైనప్పటికీ మనకి జహరా ప్రాంతంలో కూడా ఒక బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రం ఓపెన్ అవడంతో kuwait మొత్తం మీద ప్రస్తుతానికి 4 బిఎల్ఎస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు అయితే అందుబాటులోకి వచ్చాయి. కువైట్లోని ఆల్కౌట్ మాల్లో విద్యుత్ దీపాలతో ఏర్పాటు చేసినటువంటి నెలవంక ఏదైతే ఉందో ఆ నెలవంకకి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా స్థానం దక్కింది. ఎందుకంటే ఇది 15 మీటర్ల ఎత్తుతోటి దీన్ని నిర్మించడం జరిగింది. అత్యంత ప్రకాశవంతమైనటువంటి నెలవంక అది. సో ప్రపంచంలో ఎక్కడ కానీ ఇంత కాంతితోటి ఇంత హైట్ తోటి నెలవంకని అయితే ఎక్కడ కానీ నెలకొల్పలేదు. సో ఈ ఆల్కోట్ మాల్లో ఎందుకంటే నెలకొల్పడం జరిగింది. దాంతో ఈ Guinness book of world records ఏవైతే ఉన్నాయో అందులో కూడా దానికి స్థానం దక్కింది. మాదక ద్రవ్యాలు సేవించి నిర్లక్ష్యంగా కారు డ్రైవ్ చేసి ఒకరు ప్రాణాలు కోల్పోవడానికి మరియు 5గురికి గాయాలవడానికి కారణమైనటువంటి ఒక కువైట్కి సంబంధించిన పౌరుడికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం 5 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు మాదక ద్రవ్యాలు సేవించి ఒక కారుని 7th ring road దగ్గర నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి మరొక కారుని ఢీకొనడం జరిగింది. ఆ కారుని ఒక ప్రవాసీయుడు డ్రైవ్ చేస్తున్నాడు. అయితే అతను kuwait వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్. ఆ కారులో kuwait వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కారు ఢీకొన్నటువంటి ఘటనలో 19 సంవత్సరాల వయసు కలిగినటువంటి కువైట్కి సంబంధించినటువంటి ఒక మహిళ ప్రాణాలు కోల్పోగా మిగతా వాళ్ళకి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో దగ్గర ఉంటే హాస్పిటల్ కూడా అడ్మిట్ చేశారు. సో ఈ ప్రమాదానికి కారణమైనటువంటి ఇంకొక కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఉన్నారో అతను అక్కడి నుంచి పారిపోయాడు. యాక్సిడెంట్ చేసి పారిపోయిన తర్వాత కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు అయితే కనుక అతన్ని చేస్ చేసి ఆ వెహికల్ని ట్రేస్ చేసి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్నప్పుడు వీళ్ళు గమనించిందంటే అతను మాదక ద్రవ్యాలు సేవించినట్లు గుర్తించారు. దాని తర్వాత ఇతని పైన కేసు నమోదు చేయడం, దాని తర్వాత కోర్టుకి రిఫర్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి న్యాయస్థానం అయితే అతనికి 5 సంవత్సరంలో జైలు శిక్ష విధించింది. కువైట్లో కువైట్కి సంబంధించిన పౌరులు చాలామంది విదేశాల్లో వైద్యం పొందడం కోసం అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. అంటే మెరుగైన వైద్యం కోసం అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. దీనికోసం గవర్నమెంటే ఫండ్స్ అయితే కనుక సమకూరుస్తూ ఉంటుంది. దీన్ని ఆసరాగా చేసుకుని కువైట్లోని మినిస్టర్ ఆఫ్ హెల్త్లో పనిచేస్తుంటే ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు, మరొక ఈజిప్ట్ దేశానికి సంబంధించినటువంటి అంటే ఈజిప్షియన్ ఒక అతను ట్రావెల్ కంపెనీలో పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఒకటయ్యి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఫండ్స్ ఏవైతే ఉంటాయో వాటిని దుర్వినియోగం చేయడం జరిగింది. ఈ కువైట్కి సంబంధించిన పౌరుడు ఏం చేస్తాడంటే ఈ ట్రావెల్ అతను ఎవరైతే ఉన్నారో ఇతని సహకారంతో వీళ్ళు విదేశాలకి ట్రావెల్ చేసినట్లు, అక్కడ హోటల్లో దిగినట్లు, అలాగే అక్కడ ట్రీట్మెంట్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ని సృష్టించడం జరుగుతుంది. సో అవన్నీ కూడా డూప్లికేట్, వీళ్ళు వెళ్ళిండ్రు కానీ వాళ్ళు డాక్యుమెంట్స్ సృష్టించి వాటితోటి వీళ్ళు ఇక్కడ ఈ నిధులు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవడం జరుగుతుంది, అంటే డబ్బులు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా వీళ్ళు చేసినందుకు గాను ఈ ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ముఖ్యమైనటువంటి మెయిన్ పాత్ర అతని దగ్గర డాక్యుమెంట్స్ సృష్టించడం, అలాగే హోటల్కి సంబంధించిన రూమ్స్ బుక్ చేయడం, అలాగే ఫండ్స్ అంటే హాస్పిటల్ ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా బిల్స్ పెట్టేది ఇతనే కాబట్టి ఇతనికి 10 సంవత్సరముల జైలు శిక్ష, అలాగే 6 మిలియన్ల కువైట్ దినాల జరిమానా అయితే విధించింది. అయితే ప్రస్తుతానికి ఆ వ్యక్తి కువైట్లో లేడు, మరి ఎక్కడున్నా సరే అతని అయితే పట్టుకురావడం జరుగుతుంది. పట్టుకొచ్చిన తర్వాత ఈ శిక్షలు అయితే అతనికి విధించడం జరుగుతుంది. అలాగే కువైట్కి సంబంధించిన పౌరుడు కూడా ఈ దీంట్లో పాత్ర ఉంది కదా, సో అతనికి వచ్చి 7 సంవత్సరాల జైలు శిక్ష, అలాగే 3 లక్షల కువైట్ దినారుల జరిమానా అయితే విధించడం జరిగింది. సో చూడండి వాళ్ళు ఎంత పెద్ద నేరానికి పాల్పడ్డారు. 6 మిలియన్ల కువైట్ దినారులు అంటే ఒకసారి ఆలోచించండి. ఆ ఈజిప్షియన్ సంబంధించిన వ్యక్తి జీవితాంతం ఇక్కడ కువైట్లో ఉన్నా కూడా అంత సంపాదించలేడు, అంత విధించారు అనేసి అంటే అంత మోసానికి పాల్పడ్డాడు అని చెప్పేసి అర్థం. సో ఏదైనప్పటికీ ఆ కువైట్కి సంబంధించిన పౌరుడికి అలాగే ఈజిప్షియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరికీ జైలు శిక్ష, అలాగే భారీగా జరిమానాలు అయితే విధించడం జరిగింది. కువైట్లో డాక్యుమెంట్స్ ఫోర్జరీ అనేటువంటిది ఎంతటి నేరమో మీకు అందరికీ తెలుసు కదా. సో ఈ విధంగా కువైట్లో డాక్యుమెంట్స్ను ఫోర్జరీ చేసినందుకు గాను ఒక 54 మందిని దోషులుగా నిర్ధారించింది కువైట్కి సంబంధించిన న్యాయస్థానం. వీళ్ళందరూ ఏం చేశారంటే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి లబ్ధి ఏదైతే ఉంటుందో, అంటే వికలాంగులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ని వీళ్ళు ఫోర్జరీ చేసి దాని ద్వారా వచ్చేటువంటి డబ్బులు ఏదైతే ఉంటుందో దాన్ని వీళ్ళు పంచుకోవడం జరిగింది. సో ఆ విధంగా డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేశారని చెప్పేసి నిర్ధారిత కావడంతో ఒక 54 మందికి అయితే కనుక దోషులుగా నిర్ధారించి వాళ్ళకి శిక్షలు అయితే కనుక విధించడం జరిగింది. అలాగే కొంతమంది జరిమానా అయితే కనుక విధించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మెయిన్ పాత్ర పోషించినటువంటి 9 మంది కువైటీలు, అలాగే 2 ఈజిప్షియన్స్కి 7 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష అయితే కనుక విధించింది. అలాగే మరొక 13 మందికి 1000 దినార్లు బెయిల్కి సంబంధించినటువంటి పూచీకత్తుతోటి 3 సంవత్సరములు జైలు శిక్ష విధించింది. మరొక ఇద్దరికి 2 సంవత్సరముల కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. అయితే మిగిలిన 30 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జైలు శిక్ష కాకుండా 500 దినాలతోటి బెయిల్ మంజూరు చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయమని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ వీళ్ళు చేసినటువంటి మోసం చూడండి ఎలాంటిదో. వికలాంగులకు సంబంధించిన సర్టిఫికేట్లు ఫోర్జరీ చేశారు. వికలాంగులకు సంబంధించిన సర్టిఫికేట్ని ఫోర్జరీ చేసి ఒక వికలాంగుడు అని చెప్పి సృష్టించడం, దాని ద్వారా వచ్చిన డబ్బులు ఏదైతే ఉంటుందో దాన్ని వీళ్ళు పొందడం అనమాట. సో ఈ విధంగా గవర్నమెంట్కి సంబంధించిన ఫండ్స్ను దుర్వినియోగం చేశారు కాబట్టి వీళ్ళకి ఈ విధంగా భారీ స్థాయిలో జైలు శిక్షలు అలాగే జరిమానాలు అయితే విధించడం జరిగింది. రమదాన్ మాసం ఆఖరి 10 రోజుల సందర్భంగా కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు జాతిని ఉద్దేశించి ఇవాళ సాయంత్రం 7 గంటలకి ఆయన ప్రసంగించారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏవైతున్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా ఒక గాజాలోని గడిచిన 24 గంటలు సుమారు ఒక 63 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య 32,845 చేరుకుంది. అలాగే గాయాలు పాలైన వారి సంఖ్య 75,392గా ఉన్నట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు అయితే కనుక వైరల్ అవుతున్నాయి. ఆ వైరల్ అయినటువంటి వీడియోల ఆధారంగా కొంతమందికి శిక్షలు కూడా పడుతూ ఉన్నాయి. సో ఈ సోషల్ మీడియా కారణంగా కొంతమందికి న్యాయం జరుగుతుంది, అలాగే కొంతమందికి అన్యాయం అయితే జరుగుతుంది. సో ఇవి ఎందుకు నేను చెప్తున్నాను అనేసి అంటే, పాకిస్తాన్లో జరిగినటువంటి ఒక సంఘటన గురించి మీకు నేను తెలియజేస్తాను. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ పంజాబ్ తూర్పు ప్రావిన్స్ ఏదైతే ఉందో అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు, అలాగే తన కూతురు, వీళ్ళ మధ్య జరిగినటువంటి ఒక వీడియో అన్నమాట ఇది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, ఒక వ్యక్తి వీడియో చిత్రీకరిస్తున్నాడు, ఒక తండ్రి కూర్చో ఉన్నాడు. అతని దగ్గరలోనే అతను ఒక కొడుకు ఏం చేస్తున్నాడంటే మంచం పైన పడుకోనటువంటి తన కూతుర్ని, అంటే అన్నా చెల్లెళ్ళు, అన్న ఏం చేస్తున్నాడంటే చెల్లెల్ని గొంతు నులిమి చంపడం జరుగుతుంది. దీన్ని ఇంకొక కొడుకు ఎవరైతే ఉన్నారో అంటే ఆ పాపకి ఇతను అన్నే అవుతాడు. సో అతను వీడియో రికార్డింగ్ చేయడం జరుగుతుంది. రికార్డింగ్ చేస్తున్నప్పుడు ఆ పాప ఏమని చెప్తుందంటే, నాన్న అన్న నన్ను వదలమని చెప్పండి అని చెప్పేసి బతిమలాడుతుంది. అయితే అతను ఏమీ మాట్లాడలేదు. కొంత సమయం తర్వాత ఆ పాప ప్రాణాలు కోల్పోయింది. ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఆ అన్నకి తండ్రి ఎవరైతే ఉన్నారో అతను నీళ్లు గడి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. సో ఇది ఆ వీడియోలో ఉన్నదైతే కనుక. ఈ వీడియో అతను సోషల్ మీడియాలో పెట్టాడు. సోషల్ మీడియాలో పెట్టిన తర్వాత ఇది వైరల్ అయింది. వైరల్ అయిన తర్వాత ప్రస్తుతానికి ఆ తండ్రి కొడుకుని అతనికి అదుపులో తీసుకున్నారు. అలాగే వీడియో తీసుకుంటూ ఇంకొక కొడుకుని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే వీడియో తీసినటువంటి అతనికి ఇందులో ప్రమేయం ఉందా లేదా అనే దాని గురించి ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఎందుకంటే అతను సీక్రెట్గా వీడియో తీసాడా, లేకపోతే కావాలనే ఇదంతా చేస్తున్నప్పుడు వీడియో తీయడం జరిగింది, అతని ప్రమేయం కూడా ఉందా అనే దాని గురించి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ సోషల్ మీడియా కారణంగా ఈ వార్త అయితే కనుక బయటపడింది. దాంతో ఇప్పుడు ఆ తండ్రి కొడుకులకి అయితే కనుక భారీ శిక్షలు అయితే కనుక పడడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఇతని ప్రమేయం కూడా ఉన్నట్లయితే ఇతనికి కూడా శిక్షలు పడనున్నాయి. సో ఈ విధంగా సోషల్ మీడియా కారణంగా కొన్ని మంచి పనులు జరుగుతున్నాయి, అలాగే కొంతమంది అత్యుత్సాహం చూపించి చెడ్డ పనులు కూడా జరుగుతూ ఉంది. కాబట్టి సోషల్ మీడియాని మంచి కోసం ఉపయోగిస్తే చాలా మంచిది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధరలు మాత్రం భారీగా పెరుగుతున్నాయి. ఈ ధరలు ఎలా ఉన్నాయంటే భవిష్యత్తులో మనం ఇంకా బంగారం కొనలేమేమో అన్నటువంటి పరిస్థితులు కనుక నెలకొన్నాయి. kuwait లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 21 దినార్ల 450 పిలుసు చేరుకుంది. సో నిన్న 21 దినార్ల 250 పిలుసుగా ఉండగా మరొక 200 పిలుసు పెరిగి ఇవాళ 21 దినార్ల 450 పిలుసుకు చేరుకుంది. సో బంగారం మనం భవిష్యత్తులో కొనగలమా అంటే ఇవి తగ్గితే కానీ కొనలేనటువంటి పరిస్థితి. ఇంత ధరలు బట్టి మనం కొనగలమా ఒకసారి ఆలోచించండి.
సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి updates. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టే డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.